ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే ప్రజల మన్నన పొందిన ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వమని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. గండేపల్లి మండలం మురారి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం గ్రామ సభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అతిథిగా పాల్గొన్నారు. స్వచ్ఛతా హీ సేవ పక్షోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారని, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఒకేసారి 1000 పెంచి 4000 చేయడమే కాకుండా హామీ ఇచ్చిన మేరకు 3000తో కలిసి 7000 రూపాయలని మొదటి నెల 1వ తారీఖునే ఇచ్చామని తెలిపారు. అంతేకాకుండా 1వ తేదీ సెలవు వస్తుందని లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో ముందు నెల 30వ తారీఖునే పెన్షన్ అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో కోర్పు లచ్చయ్య దొర, పోతుల మోహన్ రావు, జెడ్పీటీసీ పరిమి మంగతాయారు బాబు, కోర్పు సాయి తేజ, కందుల చిట్టిబాబు, జాస్తి వసంత్, సుంకవెల్లి రాజు, అడబాల భాస్కర్రావు, మార్షెట్టి భద్రం, చదరం చంటిబాబు, గండేపల్లి ఎంఆర్ఓ, ఎండీఓ, ఎస్ఐ దారా యేసురత్నం, ఉపాధి సిబ్బంది, ఇంజనీర్లు, అన్ని శాఖల అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మనందరూ ఒకటి అడగదలుచుకున్నారు. అందరూ కూడా ఒకేసారి సమాధానం చెప్పాలి నాకు. మహిళా సోదరిమణులు అనురాగాలతో నా మీద అభిమానంతో ఎప్పుడు నన్ను ఆశీర్వదించేటటువంటి మురారి గ్రామ ప్రియతమ సోదరిమణులు సోదరులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అధికారులకి, పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు 100 రోజులు పైబడి మీరు ఆశీర్వదించినటువంటి ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి విధానంలో ఒక మంచి ప్రభుత్వంగా ఈ 100 రోజులు చేసినటువంటి కార్యక్రమాల్ని ఒక్కసారి మీ దగ్గరికి తీసుకెళ్లి మీతో చర్చించి భవిష్యత్తులో ఏం చెయ్యాలి అన్న దాని మీద కూడా మీ ఆలోచనలు తీసుకుని చెయ్యమని చెప్పి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన సందర్భంగా ప్రభుత్వ కార్యక్రమంగా దీన్ని మనం అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలతో మమేకమే ఈనాడు ఈ వేదికను మనం ఏర్పాటు చేసుకున్నాం, ప్రజా వేదికని. ఈ వేదిక ద్వారా ప్రభుత్వ పరంగా ఈ 100 రోజుల్లోనే ఏం చేసేవారు అని అధికారులు చెప్పారు.
అలాగే ప్రజాప్రతినిధులుగా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు, ఏం కావాలి, భవిష్యత్తులో మనం ఏం చెయ్యాలి అన్న దాని మీద చాలా చక్కగా సోదరి వాళ్ళందరూ కూడా వివరించారు. అలాగే సోదరులు మీ సమస్యను చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కువ సమస్యలు ఇవాళ నిత్యావసర వస్తువుగా తయారైనటువంటి విద్యుత్ మీద వచ్చాయి. మరి ఏఈ గారికి చాలా బాధ్యత ఉంది. లైన్ మ్యాన్ గారు కానీ ఎల్ఐ గారు ఏదైనా ఒక ట్రాన్స్ఫార్మర్ పోయినప్పుడు
గురి ఎండి గారు సార్ సార్ సార్
ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
అదే
కొంచెం గ్యాప్ కూడా మాకు.
పక్కన పక్కన
అలాగే వెళ్ళండి, ఆడికి వెళ్ళండి, ఇంకా వారికి వెళ్ళి
ఆయన వెళ్ళిపోరు.
చిట్టిబాబు గారు ఆరేస్తున్నారు మరి.
మండలంలో 12 గ్రామాల వరదకు ముందు గురైతే 11వ రోజు ఇక్కడికి వచ్చాడు. మమ్మల్ని అందరినీ పరుగులెట్టించాడు. అది ముఖ్యమంత్రి మీద ప్రజలకి కలిగించాల్సినటువంటి నమ్మకం, కష్టాల్లో ఆదుకుంటాడు మా నాయకుడు అనేటటువంటి నమ్మకంతో ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా నమ్ముతుంది, విశ్వసిస్తుంది. ఆ కారణంగానే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి మనం ఒప్పుకుంటున్నాం అన్నది నా భావన. మరి మీ భావన కూడా అదే నేను అనుకుంటున్నా.
ఈ 100 రోజుల పాలన ఇది మంచి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటున్నారా, అనుకుంటున్నారా? చెప్పాలి. మీరు అంతా తెలుగుదేశం ఓట్లు వేసినట్టు కాబట్టి కోరుకుంటున్నారు, అవునా? ఏం మంచి జరిగింది? చంద్రబాబు నాయుడు గారి పాలనలో.